నమస్తే అండి. విశాఖలో ఒక్కసారిగా పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు వెళ్లి కూటమిలో దూకేశారు. ఇలా పెద్ద సంఖ్యలో కార్పొరేటర్లు వైసీపీని వీడటంతో మేయర్ పదవికి ఎసరు వచ్చినట్లయింది. జీవీఎంసీలో యాభై తొమ్మిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇందులో పద్నాలుగు మంది వెళ్ళిపోతే ఆ సంఖ్య కాస్త నలభై ఐదుకి పడిపోయింది. మొత్తం తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉండే జీవీఎంసీలో వైసీపీ మైనారిటీలో పడినట్లయింది. టీడీపీకి ఇరవై తొమ్మిది మంది కార్పొరేటర్లు ఉండగా జనసేనకు ముగ్గురు, బీజేపీకి ఒకరు, ఇండిపెండెంట్లకు నలుగురు ఉన్నారు. వీరు కాకుండా విశాఖలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచిన వా కూటమి సభ్యులు కూడా ఎక్స్ అఫీషియో మెంబర్స్గా ఉంటారు. అలా మ్యాజిక్ ఫిగరు యాభై నంబర్తో కూటమి జీవీఎంసీ మేయర్ పదవిని దక్కించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. విశాఖ కార్పొరేషన్కి పదేళ్లుగా ఎన్నికలు లేకపోతే జగన్ సీఎం అయ్యాక ఎన్నికలు జరిపించారని, టీడీపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినా కార్పొరేషన్ ఎన్నికలను ఐదేళ్లలో పెట్టలేదని, అలా పదవులు అందుకున్న వారంతా జగన్కి వెన్నుపోటు పొడిచి టీడీపీలోకి వెళ్ళిపోయారని వైసీపీ నేతలు అంటున్నారు. ఇలా అధికారం కోసం గోడదూకుడు గోడదూకుడుకు సిద్ధపడిన కార్పొరేటర్లు ఓడిన పార్టీలో ఉండకపోవడాన్ని ప్రజలు గమనిస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. అలా టీడీపీ మేయర్ పీఠాన్ని దక్కించుకుంది.